అందరికీ నమస్కారం. అనగనగనగా ఒక ఊరిలో రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారికి ఏడుగురు కొడుకులు. ఏడుగురు కొడుకులు వేటకెళ్ళారు. వేటకెళ్ళి చేపలు తెచ్చారు. చేపలు ఎండేశారు. చేపలు ఎండలేదు. ఎందుకు ఎండలేదంటే దుబ్బు సాటు. దుబ్బు ఎందుకు సాటు అంటే ఆవు మేయలేదు. ఆవు ఎందుకు మేయలేదంటే పాలేరు ఇప్పలేదు. పాలేరు ఎందుకు ఇప్పలేదంటే జీతం ఇవ్వలేదు. జీతం ఎందుకు ఇవ్వలేదంటే బడ్జెట్ లేదు. ఈ రకంగా సేమ్ అనగనగనగా ఒక ఊరిలో
శ్రీకాకుళం జిల్లాలో రైతులు ఉన్నారు.
వాళ్ళు ధాన్యము ఇచ్చారు. ఆ ధాన్యము ఎండ ఎండట్లేదు. ఎందుకు ఎండట్లేదంటే మిల్లులోళ్ళు బ్యాంక్ గ్యారంటీ కట్టలేదు. ఎందుకు కట్టలేదంటే అక్కడ పైనుంచి ఇంకా ఆర్డర్ రాలేదు, డబ్బులు సెట్ చేసుకోవాలి. ఈలోపు అవి ఎండుతూనే ఉంటాయి, ఎప్పటికీ ఎండవు. వాళ్ళు క్లియర్ బ్యాంకు వాళ్ళు డబ్బులు కట్టిన వరకు, జీబీ అంటే బ్యాంక్ గ్యారంటీ కట్టిన వరకు, అక్కడ నుంచి పైనుంచి ఆర్డర్లు వచ్చిన వరకు ఇవి ఎండుతూనే ఉంటాయి. ఆ చేప ఎలాగైతే ఎండదో ఈ ధాన్యం అలాగే అప్పటి వరకు ఎండకంటూ ఉంటాయి అన్నమాట. ఇది ఈ స్టోరీ పూర్వం నుంచి వింటున్నాం.